నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో మే నెలలో ఎలా ఉంటుంది అని ఆలోచన చేసినప్పుడు ఈ కుంభరాశికి గు, గే, గో, సా, సి, సు ఈ విధంగా ధనిష్ట రెండు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాలు కలిసి కుంభరాశి ఏర్పడుతుందండి. ఈ కుంభరాశి వారికి పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఆరు పూజ్యము, ఒకటి అవమానం. అయినా ఈ కుంభరాశి వారికి శని జన్మంలో ఉన్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. అందులో ముఖ్యంగా ఈ మే నెలలో వీరికి ఏమాత్రము కూడా సుఖముండదు. వీరికి సమయన సమయానికి భోజనం కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కలహాలు, మరి అపనిందపడడం అంటే చేయని నేరము తన పైన మోపి మోపబడుతుంది కుంభరాశి వాళ్ళపైన. వీరికి ప్రయాణంలో అనేక విధములైనటువంటి ధనవ్యయంతో పాటు ప్రయాణ వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి మృత్యు భయం కూడా ఉంటుంది. ఈ వీరికి శరీరంలో ఉండేటువంటి ఎముకలకు సంబంధించి కానీ నరాలకు సంబంధించినటువంటి కానీ వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారా వీరు దీర్ఘకాల వ్యాధికి నాందిగా బీజం పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి అదేవిధంగా వీరికి పాలివాళ్లతో అకారణ కలహాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. వీరు భార్యా పిల్లలకు దూరంగా ఉండి జీవనం గడిపేటువంటి అవకాశం మెండుగా ఉంది ఈ మే నెల. వీరికి అనేక విధములైనటువంటి బాధ, ధన నష్టము, శారీరక శ్రమ, అపనింద, మొత్తం మీద ఈ కుంభరాశి వారికి మే నెల బాగా గడ్డు కాలం అనే చెప్పవచ్చు. మరి ఈ కుంభరాశి వారు ప్రతి సోమవారము శివాలయానికి వెళ్ళడము, అవకాశం ఉంటే శివుడికి రుద్రాభిషేకం చేయించడము, శివపంచాక్షరి జపము అనగా ఓం నమ శివాయ నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం అని శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడము, దారిద్ర దుఃఖ దహనాయ నమశివాయ అనేటువంటి అది, లేదా బిల్వాస్తోత్ర శతనామము, ఈ విధంగా ప్రతి సోమవారం కూడా వీరు అభిషేకం చేసు, అదేవిధంగా ఈ నెలలో నవగ్రహ ప్రదక్షిణ వల్ల ఆదిత్య చంద్ర వణిజజ్ఞజీవ శుక్రార్కపుత్ర మపిరాహుకేతవ ఏతే గ్రహాణం సకలార్థ సిద్ధిం కుర్వంతు నిత్యం చిరకాల భోగం అనగా నవగ్రహ ప్రదక్షిణ, ఆ పరమేశ్వరుని యొక్క అభిషేకము, పరమేశ్వరుని యొక్క నామ సంకీర్తన, శివపంచాక్షరి జపం వల్ల వీరికి శుభం జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారు మే నెలలో కడు జాగ్రత్త వహించడము చాలా ముఖ్యము. ఇది కుంభరాశి వారి యొక్క మే నెల జాతకము. శుభం భూయాత్.